తాండూరు బిఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ నరేందర్ గౌడ్ ఆధ్వర్యంలో ఈ రోజు గాంధీ జయంతి మరియు లాల్ బహదూర్ శాస్త్రి జయంతి సందర్భంగా టీఆర్ఎస్ సీనియర్ నాయకులు అందరూ గాంధీ మరియు లాల్ బహదూర్ శాస్త్రి జయంతి వేడుకలు తాండూరు గాంధీ చౌక్ దేగార గాంధీ విగ్రహాన్ని పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించడం జరిగింది. పలువురు మాట్లాడుతూ గాంధీజీ చేసిన త్యాగాన్ని మరవలేనిదని, స్వాతంత్రం కోసం ఎన్నో పోరాటాలు చేసి మనకు స్వాతంత్రం ఇచ్చిన ఘనత ఏకైక మహాత్మా గాంధీది అని తెలియజేశారు. గాంధీజీ మార్గంలో అందరూ నడవాలని మరియు లాల్ బహదూర్ శాస్త్రి కూడా ఎన్నో త్యాగాలు చేశారని, కిసాన్ హైతో జహాన్ హై, జై జవాన్ జై కిసాన్ అనే నినాదాలతో అందరినీ తెలియపరిచారు. వీళ్ళ మార్గాలనే మనం నడవాలని, అందరూ కలిసిమెలిసి ఉండాలని తెలియజేశారు. ఇటీ కార్యక్రమానికి సీనియర్ నాయకులు శ్రీనివాస్ చారి, పట్లోల నరసింహులు, నరకుల రాజన్ గౌడ్, కౌన్సిలర్ ముక్తార్ నాస్, యూనిస్, కరుణాకర్, యోగానంద తదితరులు పాల్గొన్నారు.
అదేవిధంగా అందరూ కూడా ధర్మంగా, న్యాయంగా, ధర్మబద్ధంగా నడిచి, గాంధీజీ అడుగుజాడలు నడిచి, గాంధీజీ ఆశయాలకు అనుగుణంగా మనం అందరం నడుచుకోవాలని కోరుకుంటూ, గాంధీ మహాత్మునికి ఈరోజు అందరము మనము ఆయన అడుగుజాడలు నడవాలని కోరుకుంటూ అందరికీ నమస్తే.
ఈరోజు గాంధీ జయంతి సందర్భంగా మరి బీఆర్ఎస్ పార్టీ తరఫు నుండి సీనియర్ నాయకులు అందరూ కూడా మరి గాంధీ గారికి పూలమాలలు వేసేసి శుభాకాంక్షలు తెలియజేశారు. అంతేకాకుండా ఈరోజు మరి లాల్ బహదూర్ శాస్త్రి జయంతి కూడా ఉంది. ప్రతిసారి కూడా మరి గాంధీ జయంతితో పాటు లాల్ బహదూర్ శాస్త్రి జయంతి కూడా అందరు కలిసి చేయాలని చెప్పేసి కోరుకుంటూ, మరి ఆయన కూడా రెండో ప్రధానిగా జై జవాన్ జై కిసాన్ నినాదాన్ని ఇచ్చిన ఘనుడు, మరి ఆయన అడుగుజాడల్లో నడవాలని కోరుకుంటూ, మరి ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ, జయంతి సందర్భంగా శుభాకాంక్షలు, గాంధీ జయంతి సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తాం.
గాంధీ జయంతి సందర్భంగా బీఆర్ఎస్ పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ నరేందర్ గారి ఆధ్వర్యంలో గాంధీ జయంతి ఘనంగా జరుపుకోవడం జరుగుతున్నది. ఈ కార్యక్రమానికి సీనియర్ నాయకులు మరియు పార్టీకి సంబంధించిన పెద్దలందరూ కూడా వచ్చేసి ఈ వేడుక చేసుకోవడం జరిగింది. గాంధీజీ అహింసా మార్గంలో ఏదైతే మన భారతదేశానికి స్వాతంత్రాన్ని తీసుకొచ్చిండో, ఒక జాతిపితగా ఆయన మనం జాతిపితగా తలుస్తున్నాము. జాతిపితగా మన భారతదేశానికి ఒక మహానుభావుడు. అలాంటి వ్యక్తిని మనం ఎప్పుడు కూడా విస్మరించకూడదు. అతని అడుగుజాడల్లో మన యువత కూడా అహింసా మార్గాన్ని ఎన్నుకొని ఈరోజు దేశంలో హింసా మార్గం పెరిగిపోయింది. గాంధీ మార్గంలో నడిచి మన యొక్క దేశాన్ని ముందుకు తీసుకుపోవాలంటే అహింసా మార్గం, గాంధీ మార్గం తీసుకుంటేనే మన దేశం అనేది ముందుకు సాగుతుంది. యువత కూడా అన్ని విధాలా ముందుకు పోతుంది. వాళ్ళ యొక్క ఆశయాలను కూడా సాధించుకోగలుగుతారు. గాంధీ పట్టుదలతో ఆ రోజు అయితే ఉప్పు సత్యాగ్రహం చేసి మన భారతదేశానికి బ్రిటిష్ పరిపాలనను తరిమి కొట్టడం జరిగింది. కాబట్టి అలాంటి నాయకులు మన భారతదేశంలో ఉన్నారు. ఆ కోవకు చెందిన వ్యక్తే మన లాల్ బహదూర్ శాస్త్రి గారు కూడా. ఆయన కూడా మన ఈరోజు అతను కూడా జయంతి సందర్భంగా అతనికి కూడా మేము నివాళులర్పించుకోవడం జరుగుతున్నది. ఎందుకంటే మనం మాజీ ప్రధాని అయిన లాల్ బహదూర్ శాస్త్రి గారు కూడా ఆ రోజు కూడా జై జవాన్ జై కిసాన్ అనే నినాదం తీసుకొని భారతదేశంలో ప్రతి యువకుడు వ్యవసాయాన్ని ముందుకు తీసుకుపోవాలి, వ్యవసాయాన్ని ఏ విధంగా తీసుకుపోవాలనే ఒక పట్టుదలతో మన భారతదేశం అంటేనే వ్యవసాయం, వ్యవసాయం అంటేనే భారతదేశం అనేది అతని ద్వారానే మన భారతదేశంలో వ్యవసాయానికి పేరు ఏర్పడ్డది. కాబట్టి మనం కూడా మనం రైతులకు కూడా ఆ విధంగా మనము వాళ్ళకి సహకరించుకొని ముందుకు తీసుకుపోవాలని చెప్పి ఈ గాంధీ జయంతి సందర్భంగా, లాల్ బహదూర్ జయంతి సందర్భంగా తెలియజేస్తున్నాం.
మహాత్మా గాంధీ గారి జయంతిని పురస్కరించుకొని మరి అదేవిధంగా దేశ రెండో ప్రధాని అయినటువంటి లాల్ బహదూర్ శాస్త్రి గారి జన్మదినాన్ని పురస్కరించుకొని బీఆర్ఎస్ పార్టీ పట్టణ శాఖ ఆధ్వర్యంలో ఈరోజు మహాత్మా గాంధీ గారికి మరి అదేవిధంగా లాల్ బహదూర్ శాస్త్రి గారికి జయంతి ఉత్సవాలని మనం జరుపుకోవడం జరుగుతూ ఉంది. మరి అదేవిధంగా ఈ దేశం 600 సంవత్సరాలు ఇతర వ్యక్తుల చేతుల్లో ఉండి మరి ఆ రోజు మొఘళ్ళు కానివ్వండి, మరి బ్రిటిషర్స్ కానివ్వండి, వాళ్ళ చేతుల నుండి ముక్తి తీసుకొని వచ్చి అహింసా మార్గంలో ఈ దేశానికి స్వాతంత్రం తీసుకొని వచ్చినటువంటి వాళ్ళు మన మహాత్మా గాంధీ గారు. మరి ఎంతోమంది ప్రాణత్యాగం వల్ల ఈరోజు మన భారతదేశానికి స్వాతంత్రం రావడం జరిగింది. మరి దాంట్లో ముఖ్య భూమిక పోషించినటువంటి మహాత్మా గాంధీ గారి జయంతిని పురస్కరించుకొని మనం కూడా రాబోయే కాలంలో ఆయన ఆశయాలని ముందుకు తీసుకెళ్ళి అహింసా మార్గంలో ఏదైనా సాధించవచ్చనే ఒక ఆయన ఏదైతే సందేశాన్ని ఇచ్చిందో ఆ సందేశానుసారంగా మనం ఈరోజు పోరాడాల్సిన అవసరం ఎంతైనా ఉందని తెలియజేసుకుంటూ మరోసారి మహాత్మా గాంధీ గారికి మరి అదేవిధంగా లాల్ బహదూర్ శాస్త్రి గారికి జయంతి సందర్భంగా వారికి శుభాకాంక్షలు తెలుపుతూ మరి దేశ ప్రజలందరూ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాం. ధన్యవాదాలు.
ఇద్దరి మహనీయుల జయంతి పురస్కరించుకొని బీఆర్ఎస్ తరఫున వర్కింగ్ ప్రెసిడెంట్ నరేందర్ గారి ఆధ్వర్యంలో ఇక్కడ సీనియర్ నాయకులందరూ ఇక్కడ కలిసి జయంతి వేడుకలు జరుపుకుంటున్నాం. ఈరోజు ఇద్దరు మహనీయులు భారతదేశానికి ఎంతో ఎనలేని సేవలు చేశారు. ఒకరు మహాత్మా గాంధీ గారు, మరొకరు మాజీ ప్రధాని అయినటువంటి జవహర్లాల్ నెహ్రూ గారు, సారీ లాల్ బహదూర్ శాస్త్రి గారు. ఈరోజు మహాత్మా గాంధీ సత్యమే జయతే అనే అహింసా మార్గంలో నడిచి దేశాన్ని ముందుకు తీసుకెళ్లాడు. అదేవిధంగా మాజీ ప్రధాని లాల్ బహదూర్ శాస్త్రి గారు దేశాన్ని రక్షించే సైనికుడు, దేశానికి అన్నం పెట్టే రైతన్న, వీళ్ళిద్దరు ఉంటే దేశం ఎందుకు ముందుకు జరుగుతుందని చెప్పాడు ఆ రోజుల్లో. అందుగురించి ఆ రోజు ఆయన జై జవాన్ జై కిసాన్ అనే నినాదాన్ని తీసుకొని ముందుకెళ్ళాడు. కావున మన అందరము యువతకు ఒకటే తెలియజేస్తున్నాం, అహింస మార్గంలో వెళ్ళి దేశాన్ని మనమందరము ముందుకు తీసుకెళ్లాలని, ఆ మహనీయుల మార్గదర్శకంలో నడవాలని కోరుకుంటూ ఈరోజు బీఆర్ఎస్ తరఫున మహాత్మా గాంధీ మరియు జవహర్లాల్ లాల్ బహదూర్ శాస్త్రి గారి జయంత్యుత్సవాలు జరుపుకుంటున్నాం.